నీకు నేర్పాల్సిందేమీ లేదయ్యా, ఇంక నువ్వే నేర్పాలి అందరికీ అంటే అప్పుడు ఏం చేశారంటే తల్లి బ్రతుకుంది, బ్రహ్మచర్య దీక్షను అనుసరించి ఆ మహానుభావుడు మాతృమూర్తి వద్దకు వెళ్ళి మాతృ పరిచర్య చేసుకుంటూ నిత్యం బ్రహ్మచారి చేయాల్సిన అగ్నికార్యం చేసుకుంటూ శాస్త్రములు అధ్యయనం చేస్తూ, బ్రహ్మచారి యొక్క పనే అది, కానీ బ్రహ్మచారి ధర్మాన్ని పాటిస్తూ శాస్త్రాధ్యయనం చేస్తూ నిత్యము అగ్నికార్యాది కృతులు చేస్తూ అమ్మ సేవ చేస్తూ ఉన్నారు. ఇలాగా స్వామివారు ఉండడం, అనేక మంది మహానుభావులైన పండితులు వారి వారి శాస్త్రముల్లో కలిగే సందేహాలు తీర్చుకోవడం కోసం కాలడి అగ్రహానికి వచ్చేవారు. ఆరేళ్ల పిల్లవాడు వద్దకు వచ్చి సందేహాలు తీర్చుకునేవారు. అప్పుడు కాలటి అగ్రహారంగా పండితులు రావడంతోనే అయిపోయేది. వాళ్ళందరూ ఈయన్ని అడగడం, ఈయన సందేహాలు తీర్చడం, ఏ శాస్త్రంలోనైనా. ఆశ్చర్యం కాదు? ఇది చూస్తుంటే ఎలా ఉన్నది అంటే దక్షిణామూర్తిగా నీ రూపంలో వచ్చాడా అనిపించిందిరా. దక్షిణామూర్తి రూపం ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి ఈ సమయంలో, పుణ్యం కూడా. వటవృక్షంలో ఉంటాడు, వటవృక్షం మూలంలో మూలంలో కూర్చుని ఉంటాడు. పైగా నాలుగు చేతులు, ఆ పై చేతుల్లో ఒక అక్షమాల పట్టుకుని ఉంటాడు, అగ్నిహోత్రం పట్టుకున్నట్టు ఇదొక స్వరూపం, అమృత కలశం పట్టుకున్న మరొక స్వరూపం, వీణ పట్టుకున్న మరొక స్వరూపం, మొత్తం ఏదో ఒకటి. పైన రెండు, కింద రెండు చేతులు చూడండి, ఒక చేతిలో పుస్తకం, ఒక చేతిలో చిన్ముద్ర, ఈ రెండే ఉంటాయి. వయస్సు ఆ కుర్రవాడే, వృద్ధుడేం కాదు, కూర్చుని ఉన్నాడు. ఇదే కదా దక్షిణామూర్తి రూపం. ఆయన మౌనంగా ఉపదేశిస్తే అక్కడ ఉన్న వాళ్ళందరికీ అర్థమైపోయింది వాళ్ళకి మౌనంగా. కానీ మౌనంగా ఉపదేశిస్తే ఈ లాభం ఈ కాలంలో లాభం లేదనుకుని మౌనంతో ఏం చెప్పాడో దాన్ని మాటతో చెప్పాలనుకున్నాడు. మాటతో చెప్పాలనుకుంటే నాలుగు చేతులు వేసుకుని లోకంలోకి వస్తే ఏమనుకుంటారు అని రెండు చేతులు లోపలికి లాగేసుకున్నాడు. మళ్ళీ కింద ఒక రాక్షసుని మర్దిస్తున్నాడు కదా, ఆ రాక్షసుని చూస్తే భయపడతారేమని ఆ పని వదిలేశాడు. అంతే కదా, మర్రి చెట్టు మొదట్లో కూర్చుంటే లోకానికి ఏం ప్రయోజనం, కదలాలనుకుని మర్రి చెట్టు మొదలు వదిలొచ్చాడు. ఇక్కడ మర్రి చెట్టు మొదలు వదిలి పై రెండు చేతులు లోపలికి లాగేసుకుని కింద రెండు చేతులు, కింద రెండు చేతులు ఏమున్నాయండి, ఒక చేతిలో గ్రంథము, ఇంకో చేతిలో చిన్ముద్ర, ఈ రెండే పట్టుకున్నాడు. ఇక్కడ శంకరుల చిత్రపటం చూడండి, ఈ రెండే ఉంటాయి. అందుకే పై రెండు చేతులు లోపలికి లాక్కుని మర్రి చెట్టు వదిలేసి కేవలం ఈ రెండు చేతులతోనే దక్షిణామూర్తి వస్తే ఆయన్ని ఆదిశంకరులు అంటారు. ఒకటి, ఇద్దరు యువకులే, ఇద్దరు యువకులే. మనం అనుకున్న రచ శంకరుల రచనలన్నీ ఆయన అత్యంత యువకుడుగా ఉన్నప్పుడు చేస్తాడు. ఇంకా పసివాడు ఇప్పుడు ఆరేళ్లకే మహానుభావుడు ఎలా ఉన్నాడు అని వర్ణిస్తూ ఒక మాట అంటున్నారు విద్యారణ్యుల వారు. ఈ శ్లోకం నిజానికి ప్రతి ఒక్కరూ కంఠస్థం చేయవలసిన శ్లోకాలండి. ఆ మాటకొస్తే ఇక్కడ ఎంచుకు చెప్తున్న శ్లోకాలన్నీ అలాంటివే. ఈ శ్లోకం మాత్రం చాలా విశేషం. అజ్ఞానాంతర్గహన పతితాన్ ఆత్మవిద్యోపదేశై త్రాతుం లోకాన్ భవదవశిఖాతాప పాపచ్యమానాన్ ముక్త్వా మౌనం వట విటపినో మూలతో నిష్పతంతి శంభోర్మూర్తిశ్చరతి భువనే శంకరాచార్య రూపా. ఇది శ్లోకం. దీని భావం ఏంటంటే, అజ్ఞానమనే కీకారణ్యంలో దారి తెలియక పడిపోయిన వాళ్ళు సంసారం అనేటువంటి దావాగ్నికి దహింపబడుతున్న వాళ్ళు, అంటే అరణ్యంలో చిక్కడిపోయాం, ఒకసారి దావాగ్ని వచ్చింది, దిక్కు కానకుండా తిరుగుతున్నాం. అయ్యో ఇలాంటి వాళ్ళని అనుగ్రహించాలి అని ఆత్మజ్ఞానమనే చల్లని అమృత ధారలతో అనుగ్రహించడానికై మర్రి చెట్టు మొదలు వదిలి, మౌనాన్ని వదిలి, నాలుగు చేతుల్లో రెండు చేతులు మాత్రమే పెట్టుకుని నడిచి వచ్చిన శంభుని మూర్తియే శంకరాచార్యులు. ముక్త్వా మౌనం, మౌనాన్ని విడిచిపెట్టి వటవిటపినో మూలతో నిష్పతంతి, మర్రి చెట్టు యొక్క మొదల్ని విడిచిపెట్టి శంభోర్మూర్తి చరతి భువనే శంకరాచార్య రూపా. శంకరులంటే ఏమిటి అంటే శ్లోకం చెప్పేయాలండి చాలు, అదే శంకరులంటే అని శంకరులు ఈ విధంగా ఉంటూ సౌందర్యం అద్భుతమైన సౌందర్యం, జ్ఞానం అద్భుతం కనుక రెండు విధాలైన కామజేతయ్యే అన్నారు ఇక్కడ. కామజేత అని శివుడికి పేరు, ఎందుకంటే కాముని తగలబెట్టేశాడు కదా, ఈయన కామజేతే. ఎందుకంటే బ్రహ్మచర్య దీక్షలో కామాది వికారాలను జయించాడు కనుక ఈయన కామజేతయ్యే. జ్ఞానంలోన శివుడే కనుక రెండు రకాలుగా కూడా శివుడేనయ్యా ఆయన అని అద్భుతమైన మాటను ఇక్కడ తెలియజేసి అటువంటి శంభోర్మూర్తి అయినటువంటి ఆయన ఇప్పుడు తల్లి దగ్గరకు వచ్చి సేవ చేసుకుంటున్నారు. అప్పటికి ఇంకా ఆరేళ్ల వయస్సు నుంచి. ఆ సమయంలో ఒకసారి అమ్మ స్నానానికని దూరంగా ఉన్న పూర్ణానదికి వెళ్ళింది. పూర్ణానదిని ఇప్పటికీ మనం చూడవచ్చు, శంకరుల వారి ఇల్లు కాలల్లో ఉంది. ఆ పూర్ణానదికి వెళ్ళినప్పుడు మధ్యాహ్నం వరకు అక్కడ ఆమె స్నానం చేసి వస్తూ ఉంటే ఎండ తాళలేక అక్కడే సొమ్మసిల్లు పడింది. కొంతమంది పిల్లలు చూసి మీ అమ్మగారు అక్కడ పడిపోయారు అయ్యా అని చెప్తే తిన్నగా వెళ్ళి నీరు జల్లి సేద తీర్చి ఆయన ఇంటికి తీసుకొచ్చి, అమ్మ రోజు స్నానానికి పూర్ణానదికి వెళుతున్నదే, అమ్మకు అలసటగా ఉందని ఆ పూర్ణానదికో నమస్కారం చేసుకున్నాడు. నమస్కారం చేసుకుని పూర్ణానది దేవత ప్రత్యక్షమై రేపు పొద్దున్న మీ ఇంటి దగ్గర వస్తానులే అని చెప్పింది. ఇక్కడ ఏం ఆశ్చర్యం అంటే శంకరుల యొక్క మీ మహిమలు అంటారు అంటే సాధారణంగా మహాత్ముని జీవితంలో మహిమలే వెతుక్కుంటారు సామాన్యులు. మన సామాన్య స్థితి దాటాలని ఎప్పుడైనా అనుకోవాలి కదండి. అందుకే మేము జగద్గురువుల దగ్గరికి వెళ్ళాం, రమణ మహర్షి దగ్గరికి వెళ్ళాం, మాకు ఇది జరిగిపోయింది అది జరిగిపోయింది అని ఇక్కడ. కానీ వాళ్ళకేం జరిగిందో మనకు తెలియదు. ఏ జ్ఞానం చేత వాళ్ళు అంత వాళ్ళు అయ్యారో ఆ జ్ఞానం తెలుసుకునే ప్రయత్నం చేయం. వాళ్ళు ఇచ్చిన తీర్థంతో జరిగిపోయింది ఇదేనండి. అది కాదని నేను అన్ను, కానీ వారి నుంచి నేర్చుకోవాల్సింది ఒక గురువు నుంచి వచ్చే మహిమలు రెండే, ధర్మం, జ్ఞానం. తెలుసుకోండి, అదే పెద్ద మహిమ. మిగిలినవి జరగవా అంటే ఏదో వస్తువు మనం కొనుక్కున్నాం అనుకోండి, అందులో రేపర్ బాగుంటుంది, ప్యాకింగు బాక్స్ బాగుంటుంది, అందంగా కనబడుతుంది, మీరు దాచిపెట్టుకుని మరి దేనికైనా వాడుకోవచ్చు. కానీ రేపర్ ప్రధానం కాదు, బాక్స్ ప్రధానం కాదు, వస్తువు ప్రధానం. అది గురువుల వల్ల బయట కొనుక్కున్న మహిమలు కనబడుతున్న ధర్మము జ్ఞానమే అసలైన మహిమ. తెలుసుకోండి ఇక్కడ.
అందుకే మిరాకిల్స్ చెప్తూ సువార్తలు చెప్పినంత మాత్రమున అది గొప్పవేమి కావు, ధర్మజ్ఞానములు ఇచ్చినదే మతమవుతుంది. అలాంటి వేద సమ్మత మతమైనటువంటి సనాతన ధర్మానికి మనం నమస్కారం చేసుకుంటూ అలాంటి స్వామి యొక్క మహిమలు చెప్పినట్టుగా ఈ హితం తవ భవిష్యతి కాల్యే యో హితం జగత ఇచ్చసి బాల్యే ఇత్యవాప్య సవరం తటనీత సత్యవాక్ సదనమాప వినీత. నువ్వు బాల్యంలోనే తల్లి కోసం నువ్వు కోరిక కోరుకున్నావు, అమ్మకి శ్రమ లేకుండా నేను ఇంటి దగ్గరకు వస్తానంది. చెప్పినట్టుగానే ఆ ప్రాతకాలాన్ని లేచి ఇంటి దగ్గరకు వచ్చి నమస్కారం చేస్తుంటే ప్రవహిస్తూ వస్తుందండి నది. ఆశ్చర్యంగా చూస్తున్నాడు. ప్రాతరేవ సమలోకతలోక శీతవాత హృత శీకరపూత నూతనామివ ధునీం ప్రవహంతీం మాధవస్య సమయా సదనంతాం. అప్పుడెప్పుడు విష్ణువు నుంచి గంగా నది వచ్చినట్లుగా ఇప్పుడు భాగీరథుని వెంట గంగ వచ్చినట్లుగా శంకరుని కోసం శంకరుని ఇంటి వైపు పూర్ణానది ప్రవహించింది. అమ్మ కోసం నదిని దగ్గరికి తీసుకొచ్చాడు. ఈ సమయంలో అప్పుడు కేరళ దేశాన్ని రాజశేఖరుడైన రాజు పాలన చేసేవాడు. ఆ రాజశేఖరుడు ఈ మహానుభావుని యొక్క కీర్తిని విన్నాడు. ఎందుకంటే తాను పాలించే దేశానికి అనేక మంది పండితులు వస్తున్నారు అంటే ఒక మహానుభావుని కోసం ఆ దేశం ఖ్యాతి పెరిగింది కదా. కనుక నా కీర్తి మా దేశం కీర్తి పెరిగినంత మహాపండితుడు ఉన్నాడు కనుక ఆయన్ని మా రాజ్య మా రాజ్యంలోకి తీసుకువచ్చి ఆస్థానంలో ఆయన పెట్టుకోవాలి అని కోరిక కలిగి ఆ లాంఛనాల ప్రకారంగా మంత్రులని అనేక సంపదలతో, ఏనుగులతో, రథాలతో, పల్లకిలతో పంపించారండి. రాజ లాంఛనాలు అంటారు వీటిని. వాటితో వెళతారు. అప్పుడు ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి అనేక